శ్రీమతి మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా మోహన రాగం నవల తరువాయి భాగం. కళ్ళు ఎర్రగా ఉన్నాయి మాలతికి. జుట్టు గాలికి ఎగురుతోంది. అపర కాళికాదేవి రూపంలో ఉన్న మాలతిని చూస్తే మోహన్కి భయం వేసింది. తనకు తెలియకుండానే తన మనసులో పాతుకుపోయిన మాలతి రూపం ఇప్పుడు పెరిగి పెద్దదై ప్రేమజ్యోతిని వెలిగించింది. ఆమె పట్ల ఉన్న ద్వేషం నామరూపాలు లేకుండా పోయింది. దాని స్థానంలో జాలి ఆక్రమించుకుంది. తను ఆమె భవిష్యత్తుని అంధకారం చేశాడు. తెలిసి కానీ తెలియక కానీ అది తన తప్పే. దానికి నిష్కృతిగా ఏదో చెయ్యాలి ఆమెకి. అదే తపన. ఆమె శీలం పవిత్రమైంది. ఆమె వ్యక్తిత్వం కూడా ఎంతో గొప్పది. ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు? నన్నేం చేయాలా అనే చెప్పానుగా. నాకు మానం ఎంత ముఖ్యమో. నువ్వు వెయ్యి జన్మల తలకిందులుగా తపస్సు చేసినా నన్నేం చేయలేవు, తెలుసుకో. వస్తాను. ఎంత నెమ్మదిగా హుందాగా నడిచి వెళ్ళిపోతున్న ఆ మూర్తిని ఆపడానికి అతడికి ధైర్యం చాలలేదు. మాలతి మాటలకి అతడికి కోపం రాలేదు. ఆమె మీద అభిమానం, గౌరవం ఇనుమడించాయి. ఇప్పుడు అతడి మనసులో ఉన్నది ఒకటే కోరిక, ఆమెను మనస్ఫూర్తిగా క్షమార్పణ అడగాలి. తర్వాత ఆమె ఏం చేసినా తనకిష్టమే, ఏ దండననైనా భరిస్తాడు. మోహన్ రాసే నవల ముగింపుకొస్తోంది. ఉత్తరమైనా లేకుండా సామానంతటితో వచ్చిన కూతుర్ని చూసి కృష్ణశర్మ కమలమ్మ దంపతులు ఆశ్చర్యపోయారు. అమ్మా, నేను ఇంకా ఉద్యోగం చేయదలుచుకోలేదు, మీ దగ్గరే ఉండిపోతాను, సోఫాలో వాలిపోయి చేత్తో కళ్ళు నొక్కుకుంటూ అన్నది మాలతి తల్లితో. ఇంటికొచ్చాక మాలతి మాట్లాడిన మొదటి మాట అది. ఎందుకు, ఏం జరిగింది ఆ ప్రశ్నలు ఆమెలో మెదిలినా కూతురు మొహం చూసి ఏం అడగలేదు కమలమ్మ. సరేలేవే, నీ ఇష్టం, లేచి మొహం కడుక్కో, టిఫిన్ తిని కాఫీ తాగుదు గాని నీరసంగా ఉన్నట్టున్నావు అంది. వండి వంటింట్లోకి వెళ్ళిపోయింది. మాధవి పెళ్లి జరిగాక కాస్త ఓపిక తెచ్చుకొని తిరుగుతోంది కమలమ్మ. మధ్యాహ్నం భోజనాలయ్యాయి. అప్పటికి మాలతి ఇంకా ముభావంగానే ఉంది, ఏదో ఆలోచిస్తోంది. భోజనం అయ్యాక కూతురు దగ్గరికి వచ్చి కూర్చున్నారు కృష్ణశర్మ గారు. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు, ఏమైనా జరిగిందా? మెల్లిగా అడిగారు. నేను రిజైన్ చేశాను నాన్న చెప్పింది మాలతి. మంచి పని చేశావమ్మా, మాకు ఇక్కడ నువ్వు వెళ్ళాక ఏం తోచడం లేదు, ఇల్లు కూడా చాలా బోసిపోతోంది. మళ్ళీ మౌనం. రెండు నిమిషాలు గడిచాయి. మాలతి తనంతట తను ఏమీ చెప్పదు, ఆయనకు కూడా తెలుసా సంగతి. అమ్మా, మోహన్ ఏమన్నా జోక్యం కలగజేసుకున్నాడా? అడగక తప్పలేదు ఆయనకి. అప్పటిదాకా అణిచి ఉంచిన దుఃఖం ఇంకా ఆగలేదు మాలతికి. కట్టలు తెగి ప్రవహించింది. నాన్న, నా అలాంటి వాళ్ళు బతకూడదు, నా జన్మ ఇంతేనేమో, ఎప్పుడు ఎరగనంతగా వెక్కి వెక్కి ఏడ్చింది.
ఎంతటి క్లిష్ట పరిస్థితిలోనైనా కన్నీరు అదిమి ఉంచడం ఆమెకు అలవాటు. చెక్కు చెదరని మనోధైర్యం ఆమె సొత్తు. కానీ ఇదేంటి ఈరోజు ఇలా ఏడుస్తోంది? కడుపు తరుక్కుపోయింది కమలమ్మకి, కృష్ణశర్మకి. దీనాతి దీనంగా ఏడుస్తున్న మాలతిని నా తల్లి అంటూ అక్కున చేర్చుకుందావిడ. ఇంతగా దిగజారిపోయిందంటే వాడు ఆ దుర్మార్గుడు మోహన్ ఏదో చేసి ఉండాలి. ఎప్పుడు ఎవరి మీద సాధారణంగా కృష్ణశర్మ గారికి కోపం రాదు. ఏది జరిగినా తమ కర్మ అని సరిపెట్టుకోవడం ఆయనకి అలవాటైపోయింది. కానీ మోహన్ మీద వద్దన్నా కోపం వస్తోంది. ఇప్పటి మాలతి పరిస్థితి అగ్ని మీద ఆజ్యం పోసినట్టుగా దోహదం చేసింది. మోహన్ మీద కోపం అసహ్యంగా మారి అసహ్యం కసిగా మారింది ఆయనకి. ప్రయాణపు బడలిక వల్ల, ఎక్కువగా ఏడ్చినందువల్ల ఆ రాత్రి తలనొప్పి, జ్వరం వచ్చాయి మాలతికి. తల్లిదండ్రులు కంగారు పడ్డారు. మరేమీ ఆమెను ప్రశ్నించకుండా విశ్రాంతినిచ్చారు. ఏడ్చినందువల్ల మనసు కాస్త తేలికపడింది మాలతికి. మెల్లిగా నిద్రపట్టింది. మాలతి రిజైన్ చేసి వెళ్ళిపోయిందని తెలిసి దిగాలు పడ్డాడు మోహన్. ఏం చేయాలో తోచలేదు అతడికి. మనసు ఒక చోట నిలవలేకపోతున్నాడు, నిలపలేకపోతున్నాడు. తక్షణం వెళ్ళి మాలతిని కలుసుకుని క్షమార్పణ వేడుకోవాలి. ఇదే అతడి ఆలోచన. గుంటూరు వెళ్ళాలి. అతి కష్టం మీద సెలవు దొరికింది. రెండు రోజులు మాత్రమే. ఒకరోజు కంటే ఉండడానికి వీల్లేదు గుంటూరులో. ఒకరోజు రాను పోను సరిపోతుంది. కాలేజీ డేకి ముందు సెలవు ఇవ్వడం కష్టం అన్నాడు ప్రిన్సిపల్. అవన్నీ తర్వాత ఆలోచించుకోవచ్చు, అక్కడికి వెళ్ళాక అవసరమైతే సెలవు ఇంకొంచెం పొడిగించుకోవచ్చు. బస్సు ఎక్కాడు. ఆలోచనలన్నీ మాలతి మీదే. ఎప్పుడెప్పుడు గుంటూరు చేరతానా అనిపిస్తోంది. వాకిట్లో ఆగిన రిక్షాని చూసి బయటకు వచ్చిన అనసూయమ్మ నోట మాట రాక నిలిచిపోయింది. దగ్గర దగ్గర మూడు సంవత్సరాల అనంతరం గుమ్మంలో అడుగుపెట్టిన కొడుకును చూస్తూనే పట్టరాని సంతోషంతో ఉప్పెనలా దుఃఖం పొంగి వచ్చింది. మోహన్ని అమాంతంగా కౌగిలించుకుని ఏడుస్తూ ఉండిపోయింది ఆవిడ. తల్లిని అసలు గుర్తుపట్టలేకపోయాడు మోహన్. సన్నగా, చాలా సన్నగా పాలిపోయి ఉంది. కళ్ళల్లో కాంతి లేదు, ప్రాణం ఉన్న కట్టెలాగా ఉంది. మోహన్ చేతులు చెంపలు నిమురుతూ వదిలితే వెళ్ళిపోతాడేమో అన్నంత గట్టిగా పట్టుకుంటూ కళ నిజమా అన్నట్టు చూస్తూనే ఉందామె. కన్నీళ్లు చెంపల మీద అలా ప్రవహిస్తూనే ఉన్నాయి. కదిలిపోయాడు మోహన్. ఇన్నాళ్ళు తల్లినైనా చూడడానికి రానందుకు తనని తను ఎంతో తిట్టుకున్నాడు. ఈ మూడేళ్లకే వగ్గులాగా అయిపోయిన తల్లిని చూడగానే అతనికి కళ్ళనీళ్లు తిరిగాయి. మాతృవాత్సల్య అమృతంలో అలా ఎంతోసేపు ఉండిపోయాడు. అన్నయ్య వెనక నుంచి వచ్చిన అరుణ ఆనందంగా కేకపెట్టింది. అరుణ అన్నాడు సంభ్రమంగా. ఎన్నాళ్లకన్నాయి నిన్ను చూసింది? కన్నీళ్లు జలజలలాడాయి. అంతకంటే ఇంకేం మాట్లాడలేకపోయింది.
అరుణ పెద్దదయింది. పరికిణి ఓణీల్లో ఉన్న తన చెల్లెలు చీరలు కడుతోంది ఇప్పుడు. వికసించిన ఎర్రగులాబీలా ఉంది. కన్నుల పండుగగా చూస్తూ అలాగే నిలబడిపోయాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ లోపలికి పదన్నయ్య అంది అరుణ. అప్పటికి గుర్తొచ్చింది మోహన్కి తను వచ్చిన పని. బొమ్మలాగా నిలబడిపోయిన తల్లిని చూస్తూ లోపలికి వెళ్తాను రామ్మా అన్నాడు. తల్లి చేయి పట్టుకొని తనే లోపలికి తీసుకొచ్చాడు. తను తెచ్చిన బ్యాగ్ పక్కన పెడుతుండగా తళుక్కున మెదిలింది ఆలోచన. అమ్మా అమ్మా మాలతిని నాకు ఇస్తానన్నారా? తల్లి మొహంలోకి చూస్తూ అడిగాడు. ఏం అర్థం కానట్టు తల ఊపింది అనసూయమ్మ. ఆ విషయం నాకెందుకు రాయలేదమ్మా? నన్ను అడగకుండానే నేను వద్దన్నానని చెప్పారా? ఎంత పని చేశారమ్మా! నా మీద కోపంతో నన్ను ఇలా సాధిస్తారా? నా పెళ్లి విషయంలో నన్ను సంప్రదించొద్దు. అనసూయమ్మకు ఏ మాట గొంతు పెగిలి రానేలేదు. అన్నయ్య వచ్చాడన్న సంతోషంతో టిఫిను కాఫీ తయారు చేస్తున్న అరుణ ఈ మాటలు విన్నది. ఆశ్చర్యంగా చూస్తూ బయటకు వచ్చింది. ఏంటన్నయ్య నీ మాటలు? మేం నీకు ఉత్తరం రాయలేదు. దానికి నువ్వు రాసే జవాబు కోసం ఎన్నాళ్ళో ఎదురు చూసావు. నువ్వు చాలా ఆలస్యం చేసావు. చివరికి ఇరవై రోజులకి నీ దగ్గర నుంచి జవాబు వచ్చింది. అది మా ఉత్తరానికి జవాబుగా కూడా కాదు. అందులో ఆ విషయమే రాకుండా ఏదో రెండు ముక్కలు క్షేమ సమాచారాలు రాసి పడేశావు. అమ్మకు కూడా చాలా కోపం వచ్చింది నీ ఉత్తరం చూసి. ఇంకా నీకు ఇష్టం లేదనేగా అర్థం. ఆ మాటే వాళ్ళకి చెప్పాం. నీకు గుర్తు లేదేమో, జ్ఞాపకం తెచ్చుకో అంటూ కాఫీ కలపడానికి వంటింట్లోకి వెళ్ళిపోయింది. అప్పటికి తేరుకున్న అనసూయమ్మ, అయినా ఇప్పుడు ఆ విషయం ఎందుకురా, జరిగినవన్నీ మర్చిపోదాం, అందరం కలిసే ఉందాం, అన్నీ నీ ఇష్ట ప్రకారమే చేద్దాం, సరేనా అంది ఆతృతగా. మళ్ళీ మాట పట్టింపు ఏమన్నా వస్తుందేమోనని ఆవిడ భయం. మోహన్ని ఇంకా దూరం చేసుకోకూడదని నిశ్చయించుకుంది ఆవిడ. కాదమ్మా, నాకు మీ దగ్గర నుంచి నా పెళ్లి గురించి ఒక్క ఉత్తరం రాలేదే, ఇంతవరకు రాలేదు మరి అన్నాడు మోహన్ అయోమయంగా. అయితే అందలేదేమోరా, తల్లి చెల్లెలు ఒక్కసారే అన్నారు. My God, ఎంత పొరపాటు జరిగింది గొణుక్కున్నాడు మోహన్. కాఫీ టిఫిన్ తెచ్చింది అరుణ. పరధ్యానంగానే తిన్నాడు. స్నానం అయ్యాక బట్టలు వేసుకొని అతి మామూలుగా, అమ్మా నేను ఇప్పుడే అలా వెళ్ళొస్తా అంటూ బయటకు వచ్చాడు మోహన్. వంట నేను చేస్తాలేవే అరుణ, ఇన్నాళ్ళకి గుమ్మంలోకి వచ్చాడు, నా చేతిలో వండి పెడితే నాకు తృప్తిగా ఉంటుంది. అందుకే కూరలు తరిగి బియ్యం కడిగి పెడుతున్నా, నీ ముద్దుల కొడుకు నువ్వే వండుకోలే నవ్వింది అరుణ. మడిబట్ట కట్టుకొని వంటింట్లోకి వచ్చింది ఎన్నాళ్లకో మళ్ళీ అనసూయమ్మ. కొత్తగా కలిగిన ఉత్సాహంతో కూనిరాగం తీస్తూ తలదూవుకుంటుంది అరుణ.
మాలతి కాస్త నెమ్మదించింది. అయినా పడుకునే ఉంది బద్ధకంగా. మనసంతా కలతగా అన్యమనస్కంగా ఉంది. ఆ రోజు కృష్ణశర్మకి కమలమ్మకి కూడా మనసు బాగలేదు. మాలతి ఎన్నడూ కూడా ఇలా డీలా పడిపోలేదు. కొన్ని కొన్ని సమయాల్లో ఆమె వారికి ధైర్యం చెప్పేది. కానీ ఇప్పటి ధోరణి విపరీతంగా ఉంది. పిల్ల ఏమైపోతోందో అన్న భయం కూడా కలిగింది వాళ్ళకి. కృష్ణశర్మ గారు ఆఫీస్కి సెలవు పెట్టేశారు. హాస్పిటల్కి వెళ్దామంటే మాలతి రానంది. చేసేది లేక ఊరుకున్నారు. ఈ మధ్య మనశ్శాంతి కోసం, ఎక్కువ ఆలోచించకుండా ఉండడం కోసం రామకోటి రాయడం అలవాటు చేసుకున్నారు ఆయన.
పొద్దున్నే స్నానం సంధ్య ముగించుకొని వరండాలో రామకోటి రాస్తూ కూర్చున్నారు. ఉదయం తొమ్మిదిన్నర అయింది. రామకోటి మీద కూడా మనసు నిలపలేకపోతున్నారు. మధ్య మధ్య ఆలోచనలు ముసురుతూనే ఉన్నాయి. కమలమ్మ వంటింట్లో ఉంది. ఆ సమయంలో వచ్చాడు మోహన్. కృష్ణశర్మ గారికి నమస్కారం చేశాడు చిరునవ్వుతో. తన ఆలోచనలన్నింటికీ ముఖ్య కారణమైన మోహన్ని ఎదురుగా చూడగానే మొదట ఆయన ఆశ్చర్యపోయారు. ఆ ఆశ్చర్యం క్షణకాలం మాత్రమే ఉంది. మరుక్షణంలో కోపం, ద్వేష, పగ, కసి ఇవన్నీ ఆయన్ని ఆక్రమించుకున్నాయి. చటుక్కున లేచి నిలబడి మోహన్ షర్టు కాలర్ పట్టుకొని గుంజి ఆ చెంప ఈ చెంప దెబ్బలు కొట్టడం మొదలెట్టాడు. అలా ఎన్నిసార్లు ఎన్ని దెబ్బలు కొట్టారో లెక్కలేదు. మోహన్ పన్నెత్తి ఒక్క మాట కూడా అనలేదు. అన్నీ మౌనంగా భరించాడు. కృష్ణశర్మ రక్తం కోపంతో ఉడికిపోతోంది. ఆవేశంతో ఒళ్ళు గజగజలాడిపోతోంది. తనని తానే పూర్తిగా మర్చిపోయారు. వెధవ, రాస్కెల్, ఫూల్, ఇడియట్ అని రొప్పుతూ ఇంకా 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 తిడుతూనే ఉన్నాడు, కొడుతూనే ఉన్నాడు. ఏదో పని మీద వరండాలోకి వచ్చిన కమలమ్మ అది చూసి కెవ్వున అరిచింది. ఒక్క అంగలో వచ్చి ఆయన రెండు చేతులు గట్టిగా పట్టుకుంది. మీకేమన్నా మతిపోయిందా? ఏం చేస్తున్నారు మీరు అన్నది గట్టిగా. ఆమెని విదిలించి కొట్టాడు. ఉండవే, వీణ్ణి ఇవాళ బతకనీయను, వీణ్ణి చంపి నేను జైలుకెళ్ళినా నాకు ఇష్టమే, నువ్వు అడ్డంలే. ఆవిడ తన ముప్పై ఏళ్ల కాపురంలోనూ ఆయనకి అంత కోపం రావడం ఎప్పుడు చూడలేదు. అంత కోపం వస్తా అసలు వస్తుందా అని కూడా ఆవిడకి ఊహలేదు. ఏం చేస్తే ఆయన కోపం చల్లారుతుందో, మోహన్ని ఆయన బారి నుంచి ఎలా తప్పించడమో ఆవిడకి తోచలేదు. ఇంకా మాలతే శరణ్యం అనుకుంది. గబగబా మాలతి గదిలోకి వెళ్ళింది. మాలతి ప్రశాంతంగా నిద్రపోతుంది. మాల, కొంప మునిగింది, లే లే, తొందరగా లే, లేకపోతే ఆ మోహన్ని మీ నాన్న చంపేస్తారేమో కూడా. మాలతి చెయ్యి పట్టుకొని లాక్కుపోయింది కమలమ్మ. క్షణంలో పరిస్థితిని అర్థం చేసుకుంది మాలతి. నాన్న, ఆయన చంపితే ఆయన్ని నా జీవితం బాగుపడుతుందా? నా జీవితం మళ్ళీ బాగుపడేటట్టయితే చంపేయండి, ఆయన్ని చంపేయండి. తండ్రి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అంది మాలతి ప్రశాంత గంభీరంగా.
మాలతి మాటలకి ఈ లోకంలోకి వచ్చిన కృష్ణశర్మ గారు మోహన్ కాలర్ వదిలిపెట్టి కుర్చీలో కూర్చున్నాడు. ఐదు నిమిషాలు గడిచాయి. అందరూ రాతి బొమ్మల్లాగా నిలబడిపోయారు. మాలతికి అక్కడ ఉండడం ఇష్టం లేక లోపలికి వెళ్ళిపోయింది. ఎందుకు వచ్చావు మా ఇంటికి? ఇంకా ఏముందని వచ్చావు? చెయ్యడానికి ఏం మిగిలిపోయిందని వచ్చావు? ఇంకా ఏం నాశనం చేయాలి? దాన్ని ఎందుకయ్యా ఇట్లా ఏడిపిస్తున్నావు? అది నీకేం అపకారం చేసింది? నీకు జ్వరంలో సాయపడదామని మీ ఇంట్లో ఆ రోజు ఉండిపోయింది. అది అది చేసిన మహాపరాధం. ఎందుకు ఇలా దాన్ని పీడిస్తున్నావు? ఎందుకు నీ చదువు తగలబెట్టడానికా? అపకారికి కూడా ఉపకారం చేయమంటారే, నువ్వు ఉపకారికి ప్రత్యుపకారం చేయకపోగా అపకారమే చేస్తున్నావు. అక్కడేదో దాని పది అది చూసుకుంటుంటే అక్కడ బతకనియ్యవు, ఇక్కడికి వస్తే ఇక్కడ మళ్ళీ పిశాచంలాగా పీడించడానికి తయారయ్యావా? నువ్వు చేసిన ఘోరాలకి మేం కాబట్టి ఇన్నాళ్ళు భరించాం. ఇంకొకళ్ళైతే ఈ పాటికి నీ పరువు బజారుకి ఈడ్చి నిన్ను చీల్చి చెండాడేవాళ్లే. నువ్వు చేసిన దానికి ఫలితం నువ్వే అనుభవిస్తావులే. ఈ శిక్ష చాలదు నీకు. భగవంతుడున్నాడు, న్యాయం కళ్ళు తెరిచే ఉంది. అందుకే ఇంకా నువ్వు బతికున్నావు. ఏ మాలతిని నువ్వు అవమానించి నాశనం చేశావో ఆ మాలతే నీ ప్రాణానికి అడ్డుపడింది, తెలిసిందా? పో, ఇంకా నా ముందు తక్షణం నుంచి వెళ్ళిపో. మర్యాదగా ఇక్కడి నుంచి కదులుతావా లేక మెడబెట్టి బయటకు గెంటమంటావా? నేను ఇంకా రెచ్చిపోకముందే వెళ్ళిపో. Get out. కోపం నిగ్రహించుకొని సాధ్యమైనంత శాంతంగా అంటున్న ఆయన కోపం ఆయాసపడ్డంలోనూ బుసలు కొట్టడంలోనూ వ్యక్తమవుతూనే ఉంది. దెబ్బలు ఎంత ఓర్పుగా భరించాడో మాటలు కూడా అంతకన్నా ఓర్పుతో మౌనంగా భరించాడు మోహన్. అవి ఈటెల్లా గుండెల్లో నాటుకుంటున్నాయి. ఆఖరికి ఎంతో ప్రయత్నం మీద ఎంతో దయనీయంగా నోరు తెరిచి అన్నాడు, నేను ఒక్క విషయం మీతో చెప్పాలని వచ్చాను, నన్ను చెప్పనీయండి. ఇంకా ఏముందయ్యా చెప్పడానికి? చేసింది చాలదు, మాటలతో ఇంకా మమ్మల్ని మభ్యపెట్టాలని చూస్తున్నావా? ప్లీజ్ నా మాట దయచేసి వినండి. మాలతిని నాకు ఇస్తామని మీరు అడగడం కానీ మా వాళ్ళు నిరాకరించడం కానీ నాకు నిజంగా తెలియదు. నాకు ఆ ఉత్తరం అసలు అందలేదు. మీరు నన్ను నమ్మండి. మంచితనానికి నిలబడ్డాడు మోహన్. మేము ఇప్పటికే జీవితంలో చాలా మోసపోయాం. ఇలాంటి నటనలు నాటకాలు ఏమీ మా మీద పనిచేయవు. ఇంకా నీ శ్రమంతా వ్యర్థం. సచ్చిన పాముల్ని ఇంకా చంపక దయచేసి వెళ్ళవయ్యా. నువ్వు వెళ్ళకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు. తొందరగా ఈ ఇల్లు విడిచి బయటికి నడు. నేను చెప్పేదంతే నిజమండి, నటన కాదు. ప్లీజ్ నన్ను నమ్మండి. మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, నాకు ఆ ఉత్తరం అందనే లేదు. ఎంతసేపటి నుంచో అంతా గమనిస్తున్న కమలమ్మ, చూడండి ఆ అబ్బాయి చెప్పేది కూడా విందాం, దానివల్ల మనకేం నష్టం, తర్వాత మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకోవచ్చు, ఇందులో పోయేదే ఉంది అంది. ఎలాగైనా స్త్రీ హృదయం కదా, అతడి మీద జాలి కలిగింది ఆమెకి. జరిగిన సంఘటనల వలన ఆమె హృదయం కూడా చిత్రంగా మారిపోయింది. ఆవేశ కావేశాలు కొంత తగ్గాయి ఆమెలో.
విసుగ్గా చూశారు కృష్ణశర్మ ఆమె వంక. అయిష్టంగానే మౌనం వహించారు. మౌనం అర్ధాంగీకారం అయింది. మోహన్ కృతజ్ఞతగా ఆమె వైపు చూసి చెప్పడం ప్రారంభించారు. అరుణ తనని అన్న మాటలు, అనుమానించిన తీరు, చేసిన అపహాస్యాలు, అవహేళనలు, తను ఈ మూడేళ్లు పడ్డ బాధ అంతా మాటల్లో వర్ణించి చెప్పాడు. నేను వీటన్నిటికీ మాలతే కారణం అనుకుంటూ ఆమె ఎడల పగ పెంచుకుంటూ వచ్చాను. కానీ ఎందుకో కొన్ని కొన్ని సమయాల్లో నా మనసు నేను చెప్పిన మాట వినేది కాదు. నాకు కావలసిందేమిటో నేనే తెలుసుకోలేను మూర్ఖుణ్ణి ఇట్లా అని నాకు తర్వాత తెలిసింది. మాలతి మా కాలేజీలో అడుగుపెట్టిన దగ్గర నుంచి నా మనసు మరీ నా అధీనంలో లేకుండా పోయింది. దానికి తగ్గట్టుగా మాలతి నిర్లిప్తంగా నాతో ఉండడం నన్ను ఎంతో బాధ పెట్టింది. దానివల్ల ఆమెకి నేనంటే నిర్లక్ష్యమని, ఆమెకి చాలా అహంభావం అని అనుకున్నాను. ఈ ఆలోచనలన్నీ నన్ను రెచ్చగొట్టేవి కూడా. ఎంతో కష్టం మీద ఆమె మీద నుంచి నా ఆలోచనలను మరల్చుకొని నా పని నేను చేసుకునేవాడిని. ఎన్నాళ్లుగానో కూడగట్టుకున్న నిగ్రహం ఎందుకో విచిత్రంగా ఆ రోజు మాలతి కాలేజీకి వచ్చిన రోజు, మేమిద్దరం ఘర్షణ పడ్డ రోజు సడలిపోయింది. నన్ను నేను మర్చిపోయి ఆమె మీద అత్యాచారం చేయబోయాను. అందుకు నేను చాలా బాధపడుతున్నాను. మిమ్మల్ని మీ అమ్మాయిని క్షమించమని అడగడానికి కూడా నేను అర్హుణ్ణి కాదు. మీరు నాకు విధించిన శిక్ష సవ్యమైంది. జరిగిన దానికి నేను ఎంతో సిగ్గుపడుతున్నాను. మీ ఎదుట తలెత్తుకోలేకుండా ఉన్నాను. కానీ ఇన్ని జరిగాక కూడా నేను ఒక్క మాట మీతో చెప్పదలుచుకున్నాను. మీ అమ్మాయి భవిష్యత్తు నా వల్ల అంధకారమైంది. దానికి నిష్కృతిగా నేను నేను మాలతిని మీకు అభ్యంతరం లేకపోతే వివాహం చేసుకుంటాను. గంభీరంగా శాంతంగా ఈ మాటల్ని అని మౌనంగా నిలబడిపోయాడు మోహన్. ఈ మాటలన్నీ తాపీగా విన్నారు కృష్ణశర్మ, కమలమ్మ, అవతల మాలతి కూడా. బాబు మోహన్, ఆయన్ని క్షమించగలవా? అతన్ని రెండు చేతులు పట్టుకొని కన్నీరు కారుస్తూ అడిగింది కమలమ్మ. అవును మరి, అతడే ఎదురు తిరిగితే తన భర్త ఇలా ఉండేవాళ్ళ? భర్త తరపున తనే క్షమార్పణ వేడుకుంది మోహన్. జరిగిన దానికి నాకు ఈ శిక్ష పడాల్సిందే అండి నవ్వుతూ అన్నాడు మోహన్. అంతా ఆ భగవంతుడి లీల అంతే. ఇన్నాళ్ళు మనస్సుల్లోనే పెట్టుకున్నవన్నీ బయటపడబట్టి నిజానిజాలు తెలిసాయి. తేలిగ్గా నిట్టూర్చంది ఆవిడ. అంతవరకు నోట మాట రాక అట్లాగే నిలిచిపోయిన కృష్ణశర్మ, నీ సంస్కారాన్ని తప్పుగా అర్థం చేసుకున్నాను నాయన. నీ మీద చెయ్యి చేసుకునే అధికారం నాకే ఉంది. నువ్వైనా ఎందుకయ్యా ప్రతిఘటించలేదు? నన్ను తిరిగి నాలుగు కొట్టినా నేను ఇంత బాధపడేవాడిని కాదు. ఇప్పుడు ఈ బాధ నేను భరించలేనయ్యా అన్నాడు. కమలమ్మే అంది నవ్వుమొహంతో, ఏమండి, జరిగిందేదో జరిగిపోయింది. జరిగిన దానికి బాధపడేం ప్రయోజనం? మీకు ఇంకనైనా మీరు శాంతంగా ఉండి ఆ అబ్బాయికి తగిన మర్యాద చేయండి. ముందు జరగాల్సింది ఆలోచించండి. ఆమె మొహం ఇప్పుడు కళకళలాడుతోంది. లోపలికెళ్ళి కాఫీ కప్పులతో తిరిగి వచ్చింది ఆవిడ. మాలతి గురించి ఆలోచిస్తున్నాడు మోహన్. ఆవిడిచ్చిన కాఫీ ఇద్దరు అందుకున్నారు. అరగంట తర్వాత మామూలు మనిషి అయ్యారు కృష్ణశర్మ గారు. అంతకు ముందేమీ జరగనట్టే మోహన్తో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. మోహన్ మాలతిని వివాహం చేసుకుంటాను అన్న మాట ఆ దంపతులకు కర్ణామృతమైంది. అసలు ఈ జన్మకి మాలతి బతికింతేనేమో అనుకున్నారు. మాలతి ఒప్పుకుంటుందో లేదో అని ఆలోచన వచ్చింది. కాసేపటికి కమలమ్మ నెమ్మదిగా అంది, మాలతిని కూడా అడిగి అది ఒప్పుకుంటే ముహూర్తం పెట్టుకోవచ్చు. అమ్మా మాల, తండ్రి పిలుపుతో మెల్లిగా వచ్చింది మాలతి. ఈసారి నిర్భయంగా ఆమెను చూస్తూ చిరునవ్వు నవ్వాడు మోహన్. కళ్ళు దించుకుంది మాలతి. ఒంట్లో బాగాలేదా పరామర్శించాడు. అవును బాబు, జ్వరం, కూతురు ముంగురులు సవరిస్తూ సమాధానం చెప్పింది కమలమ్మ. అన్నీ విన్న మాలతి మొదట వద్దని చెప్దామనుకుంది. కానీ ఇన్నేళ్ళు తల్లిని కూడా చూడ్డానికి రాని మోహన్ కేవలం తన కోసం ఈ ఊరు వచ్చాడు. ఇప్పుడు ఇంట్లో కూడా సరిగా మాట్లాడినట్లేదు. ఆ సంగతి అతడి వాలకమే చెప్తోంది. ఆర్ద్రమైంది మాలతి మనసు. తన కోసం దెబ్బలు తిన్నాడు, తిట్లు భరించాడు, తనంటే ఎంతో అభిమానం చూపిస్తున్నాడు. ఇతన్ని అనుమానించడం మహాపాపమే అవుతుంది. ఆ ఆలోచన వస్తూనే మనసు పులకరించింది మాలతికి. మిమ్మల్ని నేను చాలా బాధపెట్టాను, నా వల్ల మా వాళ్ళు మీకు వేసిన శిక్ష నేను నన్ను నన్ను మాట్లాడలేకపోయింది ఇంకా పైన. మాలతి మొహంలోని భావాలు సిగ్గుపడ్డం చూసి ఆమె మనసు అర్థమైపోయింది మోహన్కి. చెక్కిళ్ళు రాగరంజితాలైనాయి, పెదవులు మెల్లిగా వణుకుతున్నాయి, ముఖం తెలియని కాంతితో తళతళలాడుతోంది. ఇంతకంటే నిదర్శనం ఇంకేం కావాలి? అయినా మాట వరుసకు అడిగాడు. మీ ఇష్టం అంది మాలతి. కమలమ్మ సంతోషానికి అడ్డే లేదు. దంపతులిద్దరికీ నమస్కరించి సెలవు తీసుకున్నాడు మోహన్. ఆకాశంలో మబ్బులన్నీ కదిలి త్వర త్వరగా పెళ్లికి వస్తున్న పెద్ద మనుషుల్లా ఉన్నాయి. ఎవ్వరూ తనని చూడనని కాబోయే వధువుని ఒక్కసారి చూడాలనే కోరికతో దొంగచాటుగా వస్తున్న పెళ్లి కుమారుల్లా చంద్రుడు మబ్బుల నుండి చూస్తున్నాడు. తొంగి తొంగి చూస్తున్నాడు. చాటుమాటుగా చూస్తున్న దొంగని పట్టుకొని గేలి చేస్తున్న కొంటె కోణంగుల్లాగా తారకలు పక్కుమంటున్నాయి. వాతావరణం అంతా ఎటు చూసినా కొత్త అందాలు ఒలకపోస్తున్నాయి. ఎక్కడ చూసినా మంగళ చిహ్నాలే కనబడుతున్నాయి. కాబోయే తమ కళ్యాణం అప్పుడే కళ్ళకు కట్టినట్టుగా మాలతి మోహన్లకు కనపడుతోంది. హృదయవీణ మోహన రాగం ఆలపిస్తోంది. హరిరిహ ముక్తవధూని కరే చందన చర్చిత నీలకళేబరం. జయదేవుడు అష్టపది మధురమైన మోహన రాగంలో మనోజ్ఞంగా వినపడుతోంది ఎక్కడి నుంచో. మాలతి భక్తిగా ఒక్కసారి భగవంతుణ్ణి, ఆ నీలమేఘశ్యాముని తలుచుకొని కళ్ళు మూసుకుంది. సమాప్తం.